హాయ్ అండి, అందరికీ నమస్కారం. అమ్మో ఒకటో తారీఖు అన్నారు ఇప్పటి వరకు కూడా దివ్యాంగులు కావచ్చు, పింఛన్దారులు. కానీ ఇప్పుడు అమ్మయ్య ఒకటో తారీఖు అని హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకు? పింఛన్లు లక్ష పాతిక వేల పింఛన్లు అప్పుడు గతంలో నోటీసులు ఇచ్చారు. రీఅసెస్మెంట్లో భాగంగా వాళ్ళకందరికీ కూడా మళ్ళీ అపీల్ చేసుకునే అవకాశం ఇచ్చారు. వాళ్ళకందరికీ కూడా ప్రస్తుతానికి హెల్త్ చెకప్లు జరుగుతున్నాయి. అయితే వాళ్ళకందరికీ కూడా గత వారం పది రోజుల నుంచి ప్రచారం ఏం జరిగిందిరా అంటే, పింఛన్లు వాళ్ళందరూ కూడా తొలగించేస్తున్నారు, వాళ్ళందరూ కూడా తీసేస్తున్నారు, అది ఇది పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, ప్రభుత్వానికి అట్లా ఆలోచన లేదు. కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంది ప్రభుత్వం. ఎక్కడ ఎక్కడ చూసినా కూడా నిన్న హుదూద్ తుఫాన్, మన ఈ తుఫానికి సంబంధించి కూడా మీరు చూడండి, మోందా తుఫానికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున జిల్లాల్లో ప్రభుత్వ యంత్రాంగం పనిచేస్తుంది. ప్రభుత్వ అధినేత అంటే బాధితులందరికీ కూడా మూడు వేల రూపాయలు డబ్బులు ఇస్తున్నారు, సరుకులు ఇస్తున్నారు, అదేవిధంగా బియ్యం ఇస్తున్నారు. ఎక్కడ చూసినా కూడా ప్రభుత్వం ఆదుకునే కార్యక్రమాలు చేపడుతుంది. ఇన్ని చేసేటప్పుడు దివ్యాంగులకు లేదంటే అర్హులైన వారికి పింఛన్లు తీసే తీసే ఆలోచన ప్రభుత్వానికి ఎందుకు ఉంటుంది? ప్రజలతో ఎన్నుకోబడినటువంటి ఈ ప్రభుత్వానికి ప్రజల ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. సో అందువల్ల ఎక్కడా కూడా అలాంటి ఆలోచన ప్రభుత్వానికి లేదు. కేవలం కొంతమంది ఇది దుష్ప్రచారం చేస్తున్నారు అంతే తప్ప అలాంటిది ఏమీ ఉండదు. సో నేను ఆల్రెడీ ఒక వారం పది రోజులకు చెప్తూనే ఉన్నాను, ఎక్కడా కూడా పింఛన్లు తొలగించరు, పింఛన్లకు సంబంధించి ఎక్కడా కూడా తొలగించే ఆలోచన లేదు. ఎట్టి పరిస్థితుల్లో నవంబర్ నెలలో కూడా అందరికీ పింఛన్లు వస్తాయనేది చెప్పడం జరిగింది. సో కొత్త వారికి కొంతమందికి వస్తాయి, ఎవరికి కొత్త వారికి వస్తాయి ఇట్లా అంటే మామూలుగా విడో పింఛన్లకు సంబంధించి ఇట్లా స్పోర్ట్స్ పింఛన్లకు సంబంధించి వాళ్ళకి పింఛన్లు వస్తాయి. అదేవిధంగానే ఇంకా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఏర్పాటు చేస్తారు. ఇట్లా మిగిలిన వారికి బహుశా ఒక ఇంకా నెక్స్ట్ ఇయర్లోనే వాళ్ళకి అంటే ఈ మూడు నాలుగు నెలలు దాటిన తర్వాత కొత్త వారికి కూడా అవకాశం కల్పిస్తారు. సో ఈ సంవత్సరానికి సంబంధించి మాత్రం నవంబర్ నెలలో, ఎందుకంటే ఈ చెకప్లు అనేది అపీల్ చేసుకున్న వాళ్ళకి అందరికీ కూడా చెకప్లు జరుగుతున్నాయి. మరి ఆ చెకప్లు అనేది నవంబర్ నెలలో ఆల్మోస్ట్ కంప్లీట్ చేయాలనే ఆలోచనతో ఉంది. హెల్త్ సెంటర్ల వద్ద ఈ వర్షాలకు పెద్దగా కూడా వీళ్ళు ఎవరు కూడా వెళ్ళలేదు. ఆరు వేల రూపాయలు పింఛను దివ్యాంగులు కావచ్చు, హెల్త్ పెన్షన్లు పదిహేను వేలు వీళ్ళు కూడా పెద్దగా వెళ్ళలేదు. సో వాళ్ళకందరికీ కూడా మరోసారి కబురు పెట్టి వాళ్ళకందరికీ కూడా ఈ పింఛన్లు సంబంధించి సహకరించండి అని చెప్పి వాళ్ళకందరికీ కూడా చెప్పబోతున్నారు. వాళ్ళకి నవంబర్లో ఆల్మోస్ట్ కంప్లీట్ అవుతాయి. సో మొత్తం మీద అవన్నీ కూడా మన తర్వాత కూడా మనం డిస్కస్ చేద్దాం. ఇప్పుడున్నటువంటి మీకు అందరికీ ఒక గుడ్ న్యూస్ ఏరా అంటే, ఎట్టి పరిస్థితుల్లో ఈ నెలలో అంటే నవంబర్ అంటే రేపు ఇచ్చేటటువంటి పింఛన్లకు సంబంధించి మాత్రం ఎక్కడా కూడా ఇబ్బందులు ఉండదు. రేపు ఉదయం ఆరు గంటల నుంచే మీకు పింఛన్లని ఇస్తారు. లిస్ట్ అంతా సచివాలయ స్టాఫ్కి వెళ్ళింది. అదేవిధంగానే కంప్లీట్గా అమౌంట్ కూడా వాళ్ళ అకౌంట్లోకి వచ్చేసింది కాబట్టి వాళ్ళు రేపు డ్రా చేసుకొని మీకు వచ్చి రేపు ఉదయం నుంచి ఇస్తారు. సో ఎల్లుండి మాత్రం ఆదివారం, దాని తర్వాత సోమవారం ఇస్తారు. అదేవిధంగానే కొన్ని చోట్ల మంగళవారం కూడా ఇస్తారు. ఎందుకంటే ఈ భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అక్కడ పునరావాస కేంద్రాలకు వెళ్ళి అక్కడ ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రజలకు సంబంధించి వాళ్ళు తిరిగి వాళ్ళ సొంత ప్రాంతానికి చేరుకోవాలంటే సమయం పడుతుంది కాబట్టి వాళ్ళకు కూడా ఇంకొక రోజు రెండు రోజులు ఎక్స్ట్రా అయినా సరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి ఆదుకోవాలనే ఆలోచనతో ప్రభుత్వం అధికారుల ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ప్రశాంతంగా నవంబర్ నెలలో ఇప్పుడు మీరు రేపు ఉదయం అందరూ కూడా హ్యాపీగా పింఛన్లు తీసుకోండి. దాని తర్వాత రీఅసెస్మెంట్లకు సంబంధించి కావచ్చు, అప్పీల్ చేసుకున్న వాళ్ళు, లేదంటే ఈ నోటీసులు, కొంతమందికి నోటీసులు కూడా రేపు ఏదో ఇస్తారని ప్రచారం జరుగుతుంది. నోటీసులు ఇస్తే కూడా తీసుకోండి. బట్ ఏరంటే మీకు ఏం నోటీసులు ఇస్తున్నారో చదివి తీసుకోండి. చదివిన తర్వాత సంతకాలు పెట్టండి. వాళ్ళు ఏదో బెదిరిస్తే ఏదో సంతకాలు పెట్టేయకండి. ఎందుకంటే ఆ నోటీసులో ఏముంది ఏంటి అనేది పూర్తి స్థాయిలో చదువుకున్న తర్వాత అవసరం వస్తే మళ్ళీ కూడా ఒక గంట తర్వాత నేను వచ్చి మీకు ఆ నోటీసులో సంతకాలు పెడతానండి అని చెప్పి చెప్పేసి కూడా వెళ్ళండి. ఏం తప్పేం లేదు దాంట్లో. కాబట్టి కాబట్టి మీరు జాగ్రత్తగా రేపు మాత్రం పింఛన్లు తీసుకోండి. రేపు మిస్ అయితే మళ్ళీ ఆదివారం ఇవ్వరు కాబట్టి ఎల్లుండి ఉంటుంది అవకాశం. ఈ వరద బాధిత ప్రాంతాల్లో మాత్రం మరొక రోజు రెండు రోజులు కూడా ఎక్స్ట్రా ఇస్తారు. సో అందరికీ ఆల్ the best. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎన్ని పనులు ఉన్నా కూడా రేపు ఉదయం నుంచి మాత్రం పింఛన్లు తీసేసుకోండి.